ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు మద్దతుగా వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు ట్వీట్ అని ఒక ఛానల్లో హెడ్డింగ్ చూశాను. నాకు అప్పుడే ఆశ్చర్యం వచ్చింది. సరే ఏమన్నాడు రాంబాబు చూద్దాం అనుకున్నాను, చూశాను. ఆ తర్వాత ఆ విషయం మీద చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కూడా ఇక్కడ ప్రస్తావన అంశాన్ని ప్రస్తావించారు. ఈ మొత్తం వ్యవహారం పవన్ కళ్యాణ్ సముద్రయానం, సీజ్ the ship, ఈ ఘట్టం అనేక ప్రశ్నలు లేవనెత్తుతోంది. పేదల కోసం ఉద్దేశించిన బియ్యం బ్లాక్ కావడమే కాకుండా విదేశాలకు స్మగ్లింగ్ కావటం చాలా తీవ్రమైన విషయం. ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి. రేషన్ మాఫియా, ఇది కొత్త మాఫియా. వేల కోట్లు కూడా గల్లంత అవుతుంటాయి, వీళ్ళకి దక్కాల్సిన బియ్యం కూడా పోతున్నాయి. ఇది ఒక సమస్య. అయితే పవన్ కళ్యాణ్ హఠాత్తుగా పడవలోకి వెళ్ళి అక్కడ మాట్లాడటము, అక్కడ అధికారులను పిలిపించడము, ఇంకెవరో చెప్పండి అంటాం, ఇదంతా కూడా నేను నిన్న చర్చ చేస్తున్నప్పుడు నిన్న మధ్యాహ్నం నా డిబేట్ అవర్లో అప్పటికి అప్పుడే మొదలవుతుంది. ఆయన ఏం చెప్తారో దాని మీద ఆధారపడి ఉంటుందని నేను చెప్పాను. తర్వాత నిన్న రాత్రి కామెంట్ చేయడం నాకు సమయం దొరకలేదు, ఇంకా నడుస్తుంది. బియ్యం భారీ ఎత్తున తరలిపోతున్నాయి. సహజంగా అంతకుముందు ఆయన ద్వారంపూడి దీని అంతటి కారణం అని చెప్పున్నాడు కాబట్టి స్థానిక MLA Pawan Kalyan target focus ఆయన మీద ఉంది, ఆపరేషన్ ద్వారంపూడి అని కూడా. కానీ ప్రశ్న ఎక్కడ వస్తుందంటే, 6 నెలలయ్యి అధికారంలోకి వచ్చిన ఒక ప్రభుత్వం, అందులో కూడా ద్వారంపూడికి పవన్ కళ్యాణ్కు వారాహి రోజుల నుంచి హోరాహోరీగా పోరాటం జరుగుతున్నప్పుడు, అంతేకాకుండా సివిల్ సప్లైస్ పౌర సరఫరాల శాఖ జనసేనాని యొక్క కుడిభుజమైన ద్వితీయ నాయకుడైన నాదెండ్ల మనోహర్ చేతుల్లో ఉన్నప్పుడు ఇది ఎలా జరుగుతుంది? హోంశాఖ అంటే అనిత కాబట్టి ఆమెను అన్నారు, ఆమె తెలుగుదేశం, నేనే ఉంటే అని ఇప్పటికి 2 సార్లు 3 సార్లు అంటూ వచ్చారు. నిన్న కూడా ఈ సందర్భంలో కూడా హోంశాఖ ప్రసక్తి వచ్చింది. హోంశాఖ ఎందుకు? మన మంత్రి, మన కుడిభుజములో ఎప్పుడూ మనతో ఉన్న వ్యక్తి అక్కడ మంత్రిగా ఉన్నప్పుడు ఇది ఎలా అనుమతించబడింది? ఆఖరుకు నేను వస్తే కూడా రాకుండా నన్ను కూడా ఆపుతున్నారు ఎవరు, ఆ అగర్వాల్ ఎవరు అని ఇట్లా ప్రశ్నలు వేశారు. ఇవన్నీ చూడడానికి సంచలనంగా ఉన్నాయి. అలాగే చాలా క్రియాశీలంగా, ధైర్యంగా, సాహసంగా రంగంలోకి వచ్చారని దీన్ని హీరాయిక్ డీడ్గా వర్ణిస్తూ అనుకూల ఛానల్స్ పెట్టాయి.
కానీ నేను ఆపరేషన్ ద్వారంపూడి పవన్ డైరెక్ట్ ఏదో ఇట్లాంటిది చెప్పినప్పుడు అందులో రెండు కోణాలు ఉన్నాయి. 6 మాసాలు అయినప్పటికీ 6 మాసాల తర్వాత ఒక ప్రభుత్వం వచ్చి జరిగిన దానికి, జరుగుతున్న దానికి లేదా జరగని దానికి బాధ్యత వాళ్ళదవుతుంది తప్ప అంతకుముందు ఉన్న వాళ్ళది ఎలా అవుతుంది? ఒకవేళ అంతకుముందు ఉన్న వాళ్ళే ఇంకా ఇప్పటివరకు పట్టు కొనసాగిస్తున్నారు అనుకుంటే దాన్ని ఆపాల్సిన, అడ్డుకోవాల్సిన అవసరం కూడా మీదే కదా. ఇప్పుడు శాంతి భద్రతలు లేకపోతే హత్యలు లేకపోతే అమ్మాయిల మీద అత్యాచారాలు జరిగాయి కాబట్టి నేనే హోంమంత్రిని అయితే వేరే విధంగా ఉంటుంది అని చెప్పిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేనే సివిల్ సప్లైస్ పౌర సరఫరాల మంత్రిని అయితే ఇలా ఉండేది కాదని అంటారా? అనలేదే, అనాలి కదా. ఎందుకంటే అక్కడ పరోక్షమైన ఆరోపణ, అనిత గారు విఫలమయ్యారా లేదా, ఆమె చర్యలు తీసుకుంటున్నారా లేదా, తర్వాత ఆమెను మెచ్చుకున్నారు శాసనసభలో అని అవి కూడా మనం చూసాం. కానీ ఇక్కడ అలా కాదు, ఇక్కడ నేరుగా కనిపిస్తుంది. ఇంకొకటి కూడా ఉంది, వీళ్ళని బలపరిచే పత్రికలోనే, పెద్ద పత్రికలోనే పేజీలు పేజీలు రాశారు రేషన్ మాఫియా గురించి, చేతులు మారడం గురించి. ఇదంతా ఇది కనుక అధికార పక్షం ద్వారా జరుగుతూ ఉంటే అవినీతి, ప్రతిపక్షంలో గతంలో ఉన్నవాళ్లే చేస్తున్న అరికట్టలేకపోతే అసమర్థత. ఈ రెండు విషయాలు నిర్ధారణ కాకుండా ఆగ్రహోదగ్గులు ఎవరో ఒక అనామక అజ్ఞాత, ఎందుకంటే ఎవరో తెలియదు కదా, ఎవరి మీద తెలియకుండా ఆగ్రహాలు వెలిబుచ్చడం వల్ల సన్నివేశం పండొచ్చు, కానీ సారాంశం ఏంటి, సంకేతాలు ఏంటి అనేది పెద్ద ప్రశ్న. ఇప్పుడు ఆ రాంబాబే ఉదాహరణకు చాలా సవాళ్ళు విసురుతూ ఉన్నాడు, తేల్చండి చెప్పండి అని, ఇప్పటివరకు ఏం రాలేదే. కాబట్టి పదే పదే సమస్యను పరిష్కరించడానికి అంతర్గతంగా అధికార యంత్రాంగంలో తీసుకోవాల్సిన చర్యలు ఒకటైతే, వాటి యొక్క బహిరంగ ప్రదర్శన వల్ల లేకపోతే పదే పదే హెచ్చరికల వల్ల ఏం జరుగుతుంది అనేది ఒక ప్రశ్న. రెండవది, కూటమి ప్రభుత్వం అయినప్పుడు ఆ శాఖ ఎవరు చూస్తున్నారు అన్న దాన్ని బట్టి నేనైతే అన్న పద్ధతిలో పదే పదే ప్రతిసారి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మాట్లాడేటైతే ఆ శాఖల మంత్రులు ఏమవుతారు? అలా అనుకుంటే కూడా హోంశాఖ గురించి మాట్లాడినట్టుగా సివిల్ సప్లైస్ పౌర సరఫరాల శాఖ గురించి ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు ఈ ఒక అర్ధ సంవత్సరం ఒక ప్రభుత్వం ఎన్నికైందంటే వాళ్లకు మహా అయితే 10 అర్ధ సంవత్సరాలు ఉంటాయి, 5 ఏళ్ళు అనుకుంటే కూడా. మరి అటువంటిప్పుడు ఒక అర్ధ సంవత్సరం అంటే పదో వంతు కాలం అయిపోయినా కానీ ఇంకా ఓ పట్టు చిక్కలేదా? ఉప ముఖ్యమంత్రిని కూడా అడ్డుకొని లేదా అనుమతించకుండా అనుమతి నిరాకరించేంత శక్తి కలిగిన వాళ్ళు మాఫియాలు ఉన్నారు. ఈ మాఫియాకు ఇప్పుడున్న అధికార పక్షానికి సంబంధం లేదా? చాలా చోట్ల భూములు స్థానికుల గురించి ముఖ్యంగా ఇది. అందుకే చంద్రబాబు నాయుడు పదే పదే హెచ్చరికలు, మందలింపులు చేస్తూనే ఉన్నారు. ఆయన జాగ్రత్త, ఆయన భయం, ఆయన ఆందోళన ఆయనది, వీళ్ళు చేసే వాటి వల్ల చెడ్డ పేరు వస్తుంది అని. కానీ జరుగుతున్నాయి. ఇది ఎవరో ప్రతిపక్షాలు, మీడియా అంటే కూడా సగం మీడియాకు పైగా 3/4 మీడియా వాళ్ళదే కదా. ఇంకా ఇటువైపు వాళ్ళు వాళ్ళకి వైసీపీని జగన్ భజన, వైసీపీని సమర్థించడం తప్ప నేరుగా సమస్యలను నిజంగా లోతుల్లోకి వెళ్ళి చెప్పే పరిస్థితి వాళ్ళకి ఎలాగూ లేదు. కాబట్టి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతూ ఉంది, కాకినాడలో జరిగినటువంటిది దాని కొనసాగింపు కూడా చూడండి మీరు ఈరోజు. ఇప్పుడు ఆ రోజు ఒక 24 గంటలు గడిచిపోయాయి, ఇంతవరకు ఏమన్నా వచ్చిందా దానికి సంబంధించి? అధికారులు ఎవరైనా కానీ దాని గురించి స్పష్టంగా వివరించారు? అసలు ఆ బియ్యం ఏంటి, ఎప్పటివి, ఎక్కడ లోడ్ చేయబడ్డాయి, ఎక్కడి నుంచి వచ్చి, ఏం లేదు. ఓ జాబితా మొత్తం లిస్టు చదవండి, ఆ లిస్టులు ఇవన్నీ కూడా ఒక పాలనా సంబంధమైన స్పష్టతతో నిర్దేశంతో చేస్తున్నట్టు కనపడవు. వ్యక్తిగతమైన ఆవేశం ఉండొచ్చు, చొరవ ఉండొచ్చు, లేకపోతే సాహసం ఉండొచ్చు, ఇంకా చాలా ఉండొచ్చు. కానీ పద్ధతి, పట్టు, నియంత్రణ ఎందుకు లేదు? బాధ్యత లేదు, పారదర్శకత లేదు. ఎవరిది బాధ్యత? పోనీ మీరు అన్నట్టుగా లేకపోతే ఇంకోరు అన్నట్టుగా ద్వారంపూడి అనుకుంటే ఆయనైనా మీరు ఫిక్స్ చేసి ఉండాలి కదా. అంటే ద్వారంపూడి మాఫియాకు లేకపోతే రేషన్ మాఫియాకు మిమ్మల్ని కూడా రాకుండా ఆపగలిగినంత శక్తి ఇక్కడ ఉందా? కీలక ప్రశ్న అండి. చంద్రబాబు నాయుడు కూడా ఇందాక అనంతపూర్లో ఏదో సభలో మాట్లాడుతూ వీటిని అనుమతించేది లేదు, అది దాన్ని రోజు హెచ్చరికలు చేస్తున్నాం. కానీ కింద జరిగేది జరిగిపోతుందని తెలుస్తుంది కదా. కాబట్టి నేను అనుకోవటం, కాకినాడలో సముద్రంలోకి వెళ్ళి ఈ రేషన్ మాఫియా గురించి చేసిన చాలా హైప్ ఇది రివర్స్గా ఉంది. బాధ్యత తీసుకోవాల్సిన వాళ్ళు వాళ్ళే విధంగా మాట్లాడడం అన్నది బాధ్యత తప్పించుకోవడంతో పాటు మరొకరి మీద తోసివేసే విధంగా ఉంది. మూడవది, మహిళ, దళిత మహిళ అయినటువంటి అనిత నిర్వహిస్తున్న హోంశాఖ మీద చాలా తేలిగ్గా వ్యాఖ్యలు చేసినటువంటి ఉప ముఖ్యమంత్రి, అంటే ఉపనాయకుడు, ఇది మంత్రివర్గానికి team leader, deputy team leader, అలా ఆమె మీద మాట్లాడినా లేకపోతే ఆ శాఖ నేను తీసుకుంటే అన్న ఆయన ఇప్పుడు పౌర సరఫరాల శాఖ గురించి ఎందుకు మాట్లాడలేదు? ఇది వైఫల్యమే కదా, ఇంక స్పష్టమైన వైఫల్యం కదా ఇది, అక్కడన్నా ఇంకా పరోక్ష. అందుకని ఇవన్నీ ప్రశ్నలు. ఇంకపోతే ఎమ్మెల్యేలను కూర్చోబెట్టడం, వాళ్ళ మీద కోప్పడటం, తర్వాత వాళ్ళు వెళ్ళి కిందకి వెళ్ళి మాట్లాడటం, ఇదంతా ఒక ప్రహసనంలాగా, ప్రదర్శనలాగా ఉంది తప్ప ప్రయోజనకరమైన కార్యంలాగా కనిపించటం లేదు. కనీసం రేపు మీడియాలోనైనా ఇందుకు సంబంధించిన పూర్వాపరాలు, పూర్తి వివరాలు, దిశానిర్దేశం, కార్యాచరణ మార్గం, కోర్స్ ఆఫ్ యాక్షన్, బాధ్యత చెప్పకపోతే రాను రాను ఇలాంటి తతంగాలకు అసలు ప్రాధాన్యత కూడా తగ్గిపోతుందన్నది పాలకులు గుర్తుపెట్టుకోవాలి.